శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరు. ద్వాదశ రాశి వార ఫలాలు 3/8/2025 నుండి 9/8/2025 వరకు ద్వాదశ రాశి వార ఫలాలు చూద్దాం. ముందుగా మేషరాశి వారి ఫలితం. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆస్తి వ్యవహారాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. పరిచయాలు మరింత విస్తృతంగా అవుతాయి. ధన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. దూర ప్రాంత బంధువుల నుండి ఒక శుభవార్త అందుతుంది. ఉద్యోగపరంగా ఉన్నత ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలు ఆశించిన ఫలితాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ వార ప్రారంభమున స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. శివ సహస్రనామ స్తోత్ర పారాయణం శుభాశుభ ఫలితాలు కలిగిస్తుంది మేషరాశి వారికి ఈ వారం. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. చేపట్టిన పనుల్లో ఇబ్బందులు కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో మాట పట్టింపులు తొలగుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తారు. వివాహ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వాహన సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి ఉపశమనము కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో సమర్థవంతంగా పనిచేసి విశేషమైన ఫలితాలు పొందుతారు. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. కుటుంబ సంబంధిత సమస్యలు పెరుగుతాయి. హయగ్రీవ స్వామి స్తోత్ర పారాయణం చేయటం మంచిది. తదుపరి మిథున రాశి వారి ఫలితం. నూతన కార్యక్రమాలకు ప్రారంభించి అనుకున్న సమయానికి పూర్తి చేయగలరు. సంతానం, విద్యా విషయాలలో చేసిన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా ఒడిదుడుకుల నుండి అధిగమిస్తారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు లాభిస్తాయి. గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. భూ సంబంధిత వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార ప్రారంభములకు ఉన్నత అవరోధాలు తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాలలో అధికార సహాయ సహకారాలు అదనపు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. వారం మధ్యన బంధువులతో వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. రుణాలు చేయకపోవటం మంచిది. నవగ్రహ ఆరాధన చేయటం శుభాశుభ ఫలితాలు పొందుతారు మిథున రాశి వారు.
కర్కాటక రాశి వారి ఫలితం. కుటుంబ సభ్యులతో ఉన్న దీర్ఘకాలిక సమస్యల నుండి పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సంఘంలో పెద్దల నుండి ఆసక్తికర సమాచారాన్ని సేకరిస్తారు. దూర ప్రాంత బంధువులను కలుసుకుంటారు. ఉత్సాహంగా గడుపుతారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం ఉన్న ప్రారంభ ప్రయత్నాలు మొదలు పెడతారు. వృత్తి ఉద్యోగాలలో ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. వ్యాపారపరంగా అనుకూల వాతావరణం పొందుతారు. నిరుద్యోగులకు అధికారుల సహాయంతో అవకాశాలు లభిస్తాయి. వారం మధ్యన ప్రయాణాలలో మార్గ అవరోధాలు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు కర్కాటక రాశి వారు. సింహరాశి వారి ఫలితం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహమున ఆత్మీయులతో కలయిక ఆనందం కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తొలగిపోతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో చిన్ననాటి విషయాల గురించి చర్చిస్తారు. సంతానం పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. సమాజంలో ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభములకు పెట్టుబడులు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో సజావుగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు లాభసాటిగా ఉంటాయి. వారాంతరం సోదరులతో అనుకోని విభేదాలు తలెత్తుతాయి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయించటం వల్ల సింహరాశి వారికి శుభాశుభ ఫలితాలు కలుగుతాయి ఈ వారం. తదుపరి కన్యారాశి వారి ఫలితం. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. తెలివితేటలతో దీర్ఘకాలిక సమస్యలు రాజీ అవుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. గృహ నిర్మాణానికి సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. చేపట్టిన పనుల్లో అవరోధాలు తొలగి అభివృద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి ఆహ్వానాలు ఆశ్చర్యం కలిగిస్తాయి. భూ సంబంధిత వివాదాలలో సోదరులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటారు. వ్యాపార పరంగా నూతన ప్రణాళికలను అమలు చేస్తారు. ఉద్యోగుల పట్ల పైవారి నుండి ఉన్న ఒత్తిడులు పెరిగిపోతాయి. వారం చివరన ధనవ్యయ సూచనలున్నవి. ప్రయాణాలలో కుటుంబ సభ్యులతో మీ మాటలతో విభేదిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్ర పారాయణం చేయటం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు కన్యారాశి వారు. తులారాశి వారి ఫలితం. అవసరానికి ధన సహాయం లభించక ఇబ్బంది పడతారు. చేపట్టే వ్యవహారాలలో లోటుపాట్లు ఉంటాయి. నిరుద్యోగులకు అత్యధిక శ్రమతో స్వల్ప ఫలితాలుంటాయి. కుటుంబ సభ్యులలో ప్రవర్తన మానసికంగా చికాకు కలిగిస్తాయి. ఆర్థిక విషయాల గురించి సన్నిహితులతో సంప్రదింపులు చేస్తారు. రుణభారం అధికమవుతుంది. చిన్న చిన్న విషయాలకు తొందరపాటు మంచిది కాదు. చిరు వ్యాపారులకు సామాన్యంగా లాభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధిస్తారు. సోదరులతో వాదనలు మంచిది కాదు. వారాంతమున ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగమున స్థానచలనం సూచనలున్నవి. దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు తులారాశి వారు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి సంబంధి విషయాలలో నూతన ఒప్పందాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. సఖ్యతగా వ్యవహరిస్తారు. వాహన వ్యాపారులకు లాభాలు ఉంటాయి. సంతానం, విద్యా విషయాలలో వచ్చిన ఫలితాలు ఆనందం కలిగిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు విశేష పాల్గొంటారు. వ్యాపారాలు మరింతగా పుంజుకుంటారు. ఉద్యోగపరంగా అదనపు బాధ్యత నుండి ఉపశమనం లభిస్తుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. వారాంతమున కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చులు అధికమవుతాయి. శివాలయంలో అభిషేకం చేయించడం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు వృశ్చిక రాశి వారు. ధనుసు రాశి వారి ఫలితం. సమాజంలో ప్రముఖుల సహాయ సహకారాలు అందుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసి మీ సమర్థతను చాటుకుంటారు. కొన్ని విషయాలలో ఆప్తుల సలహాలు తీసుకోవడం మంచిది. బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా మీరు తీసుకున్న నిర్ణయాలు లాభాలు కలిగిస్తాయి. ఉద్యోగపరంగా అధికారుల నుండి ఉన్న సమస్యలు తొలగిపో ఊరట లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. మిత్రులతో కలహ సూచనలున్నవి. వినాయకునికి ఆరాధన చేయటం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు ధనుసు రాశి వారు. మకర రాశి వారి ఫలితం. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడి ప్రశాంతంగా ఉంటారు. చేపట్టిన పనుల్లో ఒత్తిడిని అధిగమించి నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు మెరుగైన వాతావరణం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లాభాలు ఉంటాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలలో నూతన ప్రణాళికలతో ముందుకు సాగుతారు. ఉద్యోగమున పనులు సకాలంలో పూర్తి చేసి అధికారుల మన్ననలు పొందుతారు. వారం ప్రారంభంలో ధనపరంగా స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్యలో ప్రతికూలం పెరుగుతుంది. లక్ష్మీదేవి ఆరాధన శుభాశుభ ఫలితాలు పొందుతారు మకర రాశి వారు. కుంభరాశి వారి ఫలితం. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలరు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు. మిత్రులతో వ్యాపారపరమైన విషయాల గురించి చర్చిస్తారు. చుట్టుపక్కల వారితో సఖ్యతగా వ్యవహరిస్తారు. విద్యార్థుల విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగము స్థానచలన సూచనలు అనుకూలంగా మారుతాయి. కుటుంబంలో ఒక విషయం ఆసక్తి కలిగిస్తుంది. వారం మధ్యన పనుల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. నరసింహస్వామి దర్శనం చేసుకోవటం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు కుంభరాశి వారు. మీనరాశి వారి ఫలితం. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలలో అనుకూలత కలుగుతుంది. సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో స్థిరాస్తి వ్యవహారాలను సజావుగా పూర్తి చేస్తారు. సమాజంలో పరిచయాలు మరింత పెరుగుతాయి. వివాహ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపార పరంగా కొత్త పద్ధతులను అవలంబించి సత్ఫలితాలను పొందుతారు. ఉద్యోగులకు పనిభారం నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. వారంలో వ్యయ ప్రయాసలు పెరుగుతాయి. ధన వ్యయ సూచనలున్నవి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం వల్ల శుభాశుభ ఫలితాలు పొందుతారు మీనరాశి వారు.